అవకాడో ఫ్రూట్స్తో మంచి రెసిపీ చేసుకుందాం. అవకాడో తెలియని వాళ్ళు చాలామంది ఉంటారండి. ఒకసారి గూగుల్ కానీ చెక్ చేస్తే ఈ అవకాడో వల్ల బెనిఫిట్స్ ఏంటో మనం తెలుసుకోవచ్చు. కష్టమైన ఫ్రూట్ని ఇష్టంగా తినాలంటే ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయాల్సింది. నమస్తే అండి, నేను మీ మెర్సీని. Welcome back to మన ఆహారం మన ఆరోగ్యం. అవకాడో ఫ్రూట్స్ రెండు రకాలుగా ఉంటాయి. ఒక రకమేమో గ్రీన్గా ఉంటుంది, మరొక రకం బ్లాక్ కలర్లో ఉంటుంది. ఏ రకమైనా తీసుకోవచ్చు, అవకాడో అయితే చాలు. చక్కగా ఈ అవకాడోని ఇలా నేను వీడియోలో చూపించే విధంగా మిడిల్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఓపెన్ చేసి ఈ సీడ్స్ సపరేట్ చేసుకోవాలి. అవకాడో పీల్ తీసేయని కట్ చేసుకోవచ్చు. అవకాడో జ్యూసీ జ్యూసీగా ఉంటుంది కాబట్టి పీల్ తీయకుండా ఇలా మనము అవకాడో వరకు కట్ చేసుకుంటే సరిపోయిద్ది. ఈ విధంగా అవకాడో నుంచి సీడ్స్ సపరేట్ చేసి ఇలా నైఫ్తో కానీ ఫోర్క్తో కానీ మనము ఈ జ్యూస్ని సపరేట్ చేసుకోవచ్చు. ఈ అవకాడో మామూలుగానే మెల్ట్ అయ్యిద్ది. నేను రోటీలో కలపడానికి కాబట్టి నేను మిక్సీ వేస్తున్నాను. మీరు కావాలంటే మామూలుగానే మెల్ట్ చేసుకోవచ్చు. మిక్సీ జార్లో కట్ చేసుకున్న అవకాడో పీసెస్ని వేసుకొని టేస్ట్కి సరిపడా రాక్ సాల్ట్ వేస్తున్నాను. మీకు కావాలంటేనే రాక్ సాల్ట్ వేసుకుని, లేదంటే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. జింజర్ కూడా కొంచెంగానే పీల్ తీసేసి కట్ చేసి వేసుకోవాలి. ఈ అవకాడో స్మెల్ ఏముండదు కాబట్టి కొంచెం స్మెల్ కోసం షాజీరా వాడాను. ఇక కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ అవకాడో పేస్ట్ని తయారు చేసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ పేస్ట్ని అంతా ఆ బౌల్లో వేసేసుకుందాం. అవకాడో నార్మల్గా తినాలంటే టేస్ట్ ఏముండదు కాబట్టి అంతగా ఇష్టపడరు. కానీ ఎక్కువగా ఫ్రూట్ ఒకటే తినాలని ఇష్టపడరు. వన్ కప్పు గోధుమ పిండి వేసుకొని ఈ అవకాడో పేస్ట్లోనే మనం సాల్ట్ వేసాం కాబట్టి చూసి యాడ్ చేసుకోండి, కావాలంటేనే యాడ్ చేసుకోండి. ఈ పిండిని కలపడానికి వాటర్ కూడా వాడాల్సిన అవసరం లేదండి, ఈ పేస్ట్నే సరిపోయిద్ది. కొంచెము ఆయిల్ వేసుకొని కలిపేసుకొని రోటీ చేసుకుని సరిపోయిద్ది. ఈ పిండి నానాల్సిన అవసరం కూడా లేదండి, వెంటనే చేసేసుకోవచ్చు. నేను ఒక్క అవకాడో తీసుకున్నా కాబట్టి నాకు మొత్తము ఐదు చపాతీలు అయ్యాయి. కొంచెం కొంచెంగా పిండి తీసుకుంటూ రౌండ్ షేప్లో చపాతీలు చేసేసుకుందాం. కొంచెము మందంగానే చేసుకోవాలండి ఈ రోటీస్, మరీ పలసంగా అయితే విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అంత సాఫ్ట్గా ఉన్నాయి ఈ రోటీస్. స్టవ్ ఆన్ చేసుకొని రోటీ ప్యాన్ పెట్టేసుకొని నేను ఈ రోటీస్ని కాల్చడానికి గీ వాడుతున్నాను. మీరు కావాలంటే బటర్ లేదంటే ఆయిల్ కూడా వాడవచ్చు. ఈ అవకాడో స్మెల్ టేస్ట్ ఏముండదు కాబట్టి ఈ గీతోనే స్మెల్ టేస్ట్ చాలా బాగుంటుంది అన్నట్లు నేను గీ వాడుతున్నాను. ఇక ఒకవైపు కాల్చుకున్న తర్వాత మరొక టర్న్ చేసుకొని ఇలా పూర్తిగా ఈ రోటీస్ని కాల్చుకుందాం. ఈ రోటీస్కి సైడ్ డిష్ ఏం అవసరం లేదండి, ఎందుకంటే మనం షాజీరా జింజర్ కూడా వాడాం కాబట్టి. మీకు కావాలంటే ఏమన్నా గ్రేవీ కర్రీతో సర్వ్ చేసుకోవచ్చు. ఇలా మనం చేసుకున్న చపాతీలన్నీ కాల్చుకుందాం.
ఇది మీరు పిల్లలకి ఒకవేళ తినిపించాలనుకుంటే వాళ్ళకి ఇష్టమైన టమాటా సాస్ కానీ హనీ కానీ జామ్తో సర్వ్ చేయొచ్చు, ఇష్టంగా తింటారు పిల్లలు. మీరు ఎప్పుడైనా అవకాడోతో ఏమైనా రెసిపీస్ ట్రై చేస్తే ప్లీజ్ కామెంట్స్ చేయండి. Thank you for watching.